మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రైతులకు, బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచి ఆదుకుంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఓడలరేవులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తుఫాన్ బాధితులను పరామర్శించారు. బాధితులు ఎవరూ భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా నిలిచి ఆదుకుంటుందని స్పష్టం చేశారు. ఓడరేవు నందు బహుళ ప్రయోజనాల తుఫాన్ ఆశ్రమ భవనంలో ఆశ్రమం పొందుతున్న నిర్వసితులకు ఆర్థిక సహాయం పంపిణీ, ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసరాలు అందిస్తామని హామీ ఇచ్చారు. బెండమూరి లంక శివారు అరకట్లపాలెం ప్రాంతంలో వరి సాగు క్షేత్రాల్లో నష్టపోయిన పంటలకు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన ఆర్థిక సహాయం పంపిణీ కార్యక్రమాన్ని స్థానికంగా ఆయన ప్రారంభించారు.
సార్, రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మోస్ట్ ఎఫెక్ట్ అయిన తుఫాన్గా ఇది ఉంది. మీరు ఇప్పుడు ఏరియల్ సర్వే కూడా చూశారు. హైయెస్ట్ ఏ జిల్లాకి ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం?
అంటే రకరకాలుగా ఉంది. వరి పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పర్చూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వేలు చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపు గురైంది. ఇక్కడికి వచ్చే కొద్దికి గాలి విపరీతంగా వచ్చింది. అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ స్పీడే వచ్చింది. అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చుంటే మన కొబ్బరి చెట్టు పెరిగి ప్రమాదం వచ్చేది. ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చేది. అయితే అన్ని కూడా ఎన్యూమరేట్ చేస్తాం. కొంత నష్టం జరిగింది.
ఇది కోనసీమ విపత్తు కింద చూడొచ్చు అంటారా? కేంద్రం నుంచి సహకారం ఏ రకంగా ఉంది? ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ కూడా స్పందించారు.
ఏ అందరూ స్పందించారు. మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. ఇక్కడ ఆస్తి నష్టం ఎంతుందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ ప్రకారం.